అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు గోపాల్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సనత్ నగర్ నుంచి వచ్చాను.
ఏ సమస్య కోసం వచ్చారు ఇక్కడికి?
నేను లేబరు ఇక్కడ సిటీలో, హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఇల్లు లేని పేదలు అయితే చాలా మంది ఉన్నారన్న. సొంత ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి అన్న. సొంత ఇండ్లు ఉంటాయి చూడు, 3 ఫ్లోర్లు ఉన్నోనికి ఇల్లు వచ్చింది, ఇల్లు లేనోనికి ఇల్లు రాలేదు ఇక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
అయితే 9 సంవత్సరాలు పరిపాలన చేసింది TRS government.
ఓకే.
ఇంత దొంగల పాలన అయితే ఎక్కడ చూడలేదన్న నేను. ఎందుకంటే ఉన్నోడికే ఫ్లాట్లు కబ్జాలు చేయడం, వాళ్ళు కుంభకోణాలు చేయడం, మళ్ళీ మంత్రులు ఒత్తాసు వాడడం, ఆ లోకల్ లీడర్లకు ఒత్తాసు వాడడం, ఇల్లు లేనోడికి ఇల్లు లేదు. మా ఏరియాలన్నా సనత్ నగర్లో ఇంచుమించు ఒక 50-60 మంది ఉన్న వాళ్ళకు సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి అన్న. కానీ ఆ లేబర్ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఇల్లు లేనోడు, రైతులు ఇక్కడ పంటలు పండకపోవడం, వాళ్ళకి సరిగ్గా అవేవి రైతు బంధు ఇస్తున్నాను. రైతు బంధు దేనికి ఇచ్చినవన్నాను? తాగి తిని ఎంజాయ్ చేయమన్నా. రైతులు పాడు చేయడం కాదు ఇది. ఒక 5,000 ఇచ్చి నువ్వు ఏం చేస్తావు? ఒక పంటకి ఇచ్చి తాగి తిని పాడు చేయమని ఇచ్చినావు. అదే రైతు రుణమాఫీ చేసినట్టు ఈరోజు నిన్ను బంపర్ మెజార్టీతో గెలిపించేటోళ్ళు రైతులు. ఆ రైతులు లేక, పని లేక, అక్కడ లేక హైదరాబాద్కి వచ్చి ఈరోజు ప్రతి ఒక్క కష్టజీవి వచ్చి ఇక్కడ ప్రతి అడ్డాల మీద 5 రూపాయల భోజనం పెట్టి అది కూడా కొన్ని ఏరియాలలో ఎత్తేసి లంబికుంటారు. ఎంత ఆవేదన అంటే చెప్పుకోవద్దన్న. టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతా దళితుల గవర్నమెంట్ 10 ఏళ్ళ నుంచి ఒక్కబట్ట. ఎందుకంటే ఏదైనా చెప్పి కేసులు వేస్తారేమో, ఏదైనా చెప్పి ఏదైనా అంటారేమో అని ఆ మినిస్టర్ వెనకాల అయితే 10 సంవత్సరాలు చేసామన్న ఆయన వెనకాల పని. శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్ ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాలు చేసిన నేను. నాకు విసుకొచ్చి నా ఊరికెళ్ళి, సొంత ఊరికెళ్ళి మొన్న ఎలక్షన్లో మేమందరం దగ్గరుండి, మేము మున్నూరు కాపులమన్నా, మా రెడ్డిలు కానీ, మా మున్నూరు కాపులు కానీ, బీసీలు కానీ, ప్రతి ఒక్కరు ఎస్సీ ఎస్టీలు అందరు కానీ అందరికి ఒక్కటే చెప్పినా మేము, అయ్యా మనకు మంచి ప్రభుత్వం కావాలంటే, మంచి నాయకుడు కావాలంటే కాంగ్రెస్ ఓటేయండి నాయన. మనకు వెనకటికి చేసింది చూడు, ఇందిరమ్మ చేసిందంట, రాజీవ్ గాంధీ చేసిందంట, మనం చూడలేము. ఇప్పుడు మన హయాంలో చూసింది ఏంది? ఈ దొంగ సీఎం చూసినాం, ఈ దొంగ ప్రభుత్వం చూసినాం. వద్దు ఇంకా ఇది కావాలనుకుంటే మనం మళ్ళీ కాంగ్రెస్ ఓటేసి, నిజంగా కావాలనుకుంటే గరీబోళ్ళ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఒక రైతుకే కానీ ఒక గరీబోనికే కానీ మేలు జరిగింది. ఈ రోజు ప్రతి విషయంలో మేలు జరిగిందంటే కాంగ్రెస్ టైంలో జరిగింది. మా కాంగ్రెస్ టైంలో కూడా ఎన్నో పనులు జరిగాయి. కానీ ఈ టీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి అన్న 9 సంవత్సరాలు జుట్టు పెట్టుకున్నా నేను. ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎవరు చెప్తే మా మాట మా మోరింటారు నా దేవుడు అనుకున్నా. కానీ ఈరోజు నిజమైన దేవుడు అనేటోడు వచ్చిండు. ఆ దేవుడు సాక్షాత్తు పంపించిండు ఆయన రేవంత్.
మీకు డబల్ బెడ్రూమ్ ఉందా?
డబల్ బెడ్రూమ్ రాలేదు, సింగిల్ బెడ్రూమ్ రాలేదన్న.
ఏదో ఈ రోజు వచ్చి యశోద హాస్పిటల్లో నాకు కాలు ఇరిగిపోయింది, నాకు అదే అయింది, అసెంబ్లీలో ఏం సమాధానం చెప్పలేక పోయి అన్న గ్రేటర్ హైదరాబాద్లో ఎంతమంది లేబర్ ఉన్నారో అంతమంది లేబర్కు ఎవరికి ఇల్లు రాలేదు. ఇది ఒక్కటి మీరు బాగా దయచేసి మీరు సీఎం గారు చూపించి ఇదే విషయం నేను మాట్లాడే మాట నా ఆవేదనతో గరీబోడు అనేటోడు ఒకడు బాగుపడితే మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇదే గవర్నమెంట్ ఉంటుంది సార్. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రైతే కానీ ఊర్లో మాకు ఇల్లు లేదు పాడలేదన్న.